జింకను పులి వేటాడినట్టు ఈ కొర్రమీన్ని మా బావ అయితే వేటాడుతున్నాడు. అది చూడండి మా బావకి ఎలా దమ్కిచ్చిపోయిందో. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. ఒక్కసారి మా కళ్ళ ముందే తిరుగుతున్న ఈ కొర్రమీను చూడండి మామ, దీనికి ఎంత పొగరంటే 2 రోజుల నుండి దీన్ని చూస్తున్నాం అనమాట. మా కళ్ళ ముందే ఎంత నాజుగ్గా తిరుగుతుందో చూడండి మామ. 2 రోజులుగా తప్పించుకొని తిరుగుతుంది కానీ మూడో రోజు మాత్రం మా చేతికైతే సిక్కిపోయింది. అది ఎలా సిక్కిపోయిందో మీరే చూడండి. దాని వెనకాల వెళ్తుండగా ఒక బొక్కలకైతే దూరిపోయింది అనమాట. ఇంకా మనం ఆ బొక్కలో చేయబెట్టి దాన్ని ఎలా పట్టాము ఈ వీడియో చూడండి మామ. అది ఒకటే కాదు, ఇంకో కొర్రమీను కూడా దొరికిపోయింది అనమాట దాంతో పాటు.
ఆగు.
ఇదిగోండి ఎంత పెద్ద చేప దొరికింది మనకి కొర్రమీను. అసలు ఇటు సైడ్ ఏంటో మామ, బొక్కల్లోనే ఉంటాయి మామ కొర్రమీన్లు.
మూడోను ఏటే? పట్టినా?
రెండో కొర్రమీను దొరికింది మనకి. ఇదిగోండి రెండో. బయట పెట్టు.
ఊర, ఇది డేంజర్గా ఉంది.
వీడియో తీరట. రెండు కొర్రమీన్లు దొరికాయి మనకి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.